Amaravati రాజధానికి దాదాపు ముప్పై మూడు వేల మంది ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు ఇచ్చారు. ప్రభుత్వ భూములు కూడా కలిపి మొత్తం దాదాపు యాభై నాలుగు వేల ఎకరాలు Amaravati రాజధాని క్రింద ఉంది. మూడేళ్లలో అన్ని విధాలుగా రైతులకు ఇచ్చినటువంటి ప్లాట్లు, వాణిజ్య ప్లాట్లు, కమర్షియల్ ప్లాట్లు, అట్లాగే వాటికి రహదారులు, డ్రైనేజీలు, కరెంటు, ప్రతి లేఅవుట్లోనూ దాదాపుగా ఒక చిన్న స్కూలు, ఒక హెల్త్ క్లినిక్కు ఎప్పుడు మొదలుపెట్టాం అని ఏర్పాటు చేస్తాము అని చెప్పి చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. ఏది జరగల, కాగితాల మీద ఇచ్చారు. ఇవాళకి ఇంకా రెండు వేల మంది రైతులకి ఏడు వేల ప్లాట్లు ఇవ్వవలసి ఉంది. ఇట్లా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ ఏడు గ్రామాల నుంచి పదహారు వేల ఎకరాలు తీసుకుంటున్నారు. గవర్నమెంట్ ల్యాండ్ ఒక నాలుగు వేల ఎకరాలు కలిపి మొత్తం ఇరవై వేల ఎకరాలు ఇంకా అదనంగా తీసుకుంటూ ఉన్నారు. ఆ ఏడు గ్రామాలలో వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు. మొట్టమొదట్లో తీసుకున్న భూములకే దాదాపు పన్నెండేళ్ళైనా ఇంకా దారులు ఏర్పాటు చేయలే. కొన్ని ప్లాట్లు వాళ్ళకి సమస్యలు వస్తే ఆ సమస్యలు పరిష్కారం చేయలే. ఇప్పుడు మళ్ళీ ఇరవై వేల ఎకరాలు ఇస్తే మన పరిస్థితి ఏంటి? ఆ భూములు ఈ రేట్లు పెరగవు. మనం కొత్తగా ఇప్పుడు ఇచ్చేదానికి అసలు ఎప్పుడు మోక్షం వస్తుందో తెలియదు. ఇట్లా చాలా డోలాయమానంలో ఉంటే ఇప్పుడు మరొక చాలా ఆశ్చర్యకరమైన వార్త ఏమిటి అంటే, ఇవి కాక ఇంకా నలభై మూడు గ్రామాలలో లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల యాభై ఎకరాలు అదనంగా కూడా కలిపి మొత్తం లక్ష డెబ్బై ఏడు వేల ఎకరాలకి ఒక నగర ప్లాన్, మాస్టర్ ప్లాన్ డెవలప్ చేస్తారట.
ఏం చేస్తారంట? వాటిల్లో డెవలప్మెంటు ప్రైవేట్ వాళ్ళకి, ప్రైవేట్ సంస్థలకి ఇస్తారంట. ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి భూమి తీసుకుని ప్రైవేట్ వాళ్ళకి డెవలప్మెంట్కి ఇస్తారంట. హోటల్లో, ఇళ్ళు, అపార్ట్మెంట్లో, బిల్డింగులు కడతానికి. సాధారణంగా ఎవరికి అవసరమైనవి వాళ్ళు కొనుక్కుంటారు, కట్టుకుంటారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఫెసిలిటేటర్ రెగ్యులేషన్ రోల్ ప్లే చేస్తుందంట. అంటే చాలా ఆశ్చర్యం ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ పని చేయబోతా ఉంది. ప్రజల సమస్యలు పరిష్కరించి, ఇది చాలా దుర్మార్గం, ఇది ఎంత మాత్రమో కూడా సహించనటువంటి విషయం. ఆ విషయం ముందుగా ఏమన్నా చెప్పారా? మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మేము ఇంకా లక్ష యాభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటాం, ప్రైవేటు వాళ్ళకి ఇస్తాం, ప్రైవేటు వాళ్ళతో డెవలపింగ్ చేయిస్తామంటే చెప్పారా? చెప్పలేదే. ఈ విధంగా ప్రజలను తప్పుదారు పట్టించి కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం ఈ విధమైనటువంటి నడక నడుస్తూ ఉండటం, ఆ మొట్టమొదట్లో భూములు ఇచ్చినటువంటి రైతులకి ఇప్పుడు మళ్ళీ ఏడు ఎకరాల ఏడు గ్రామాలలో ఉండేటటువంటి రైతులకి, ఆ నలభై మూడు గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకి కూడా తీరని అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇప్పటికైనా ఆ ఆలోచనను మానుకోండి. మీకు ఇటువంటి చెత్త ఆలోచనలు చేయటానికి మీకు సిఆర్డిఏలో కొంతమంది అధికారులు ఉన్నారు, ఒక మంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళు ఉన్నంతకాలం ఇటువంటి పిచ్చి ఆలోచనలే చేస్తారు. గతంలో చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను. రెండోది, ఇవాళ దాదాపు Amaravati రాజధానికి ఒక వెస్ట్రన్ బైపాస్ చేస్తున్నారు.
ఎప్పటి నుంచో ఉన్నటువంటిది. అది పెద్ద చినావుటిపల్లి దగ్గర నుంచి వచ్చి కాజా దగ్గరికి వెళ్ళటం అనేటటువంటి వెస్టర్న్ బైపాసు ఎప్పుడో అయిపోవాల్సింది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని అలైన్మెంట్ మార్చమంటే గడ్కరీ గారు ఇప్పటికే భూసేకరణ అంతా అయిపోయింది, ఇప్పుడు మార్చడానికి వీలు పడదు అంటే అప్పుడు సరేలేమన్నారు, మొదలుపెట్టారు. ఉవ్వాల్టికి అవలా ఇంకా కాజైపు నుంచి ఇబ్రహీంపట్నం వైపు రోడ్డు పని అయింది, కానీ ఇబ్రహీంపట్నం సూరాయపాలెం వైపు నుంచి కాజైపుకి రోడ్డు ఉవ్వాల్టి కవలా పద్దెనిమిది మాసాలలో. ఒక వెస్టర్న్ బైపాస్లో ఒక రోడ్డు పని పెద్ద పెద్ద పేర్లు ఉన్నటువంటి సంస్థలు తీసుకొని ఇవాటికి పూర్తి చెయ్యకపోతే లక్షా డెబ్బై ఏడు వేల ఎకరాలలో అభివృద్ధి ఎప్పటికవుతుంది చంద్రబాబు నాయుడు గారు? మీరు కాదు, లోకేష్ బాబు గారు కాదు, దేవాంశ బాబు గారు వచ్చిన తర్వాత కూడా అవుతుందా? ఎందుకు ఇటువంటి ఆలోచనలు చేస్తున్నారు? దయచేసి విరమించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ఆయనకు ఒక లెటర్ పంపించాను ఆల్రెడీ. మీకు ఇచ్చినటువంటి లెటర్ని ఆన్లైన్లో ముఖ్యమంత్రి గారికి పంపించా. రెండవది, outer ring road western bypass పని అయిపో వస్తుంది. ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇన్నర్ రింగ్ రోడ్డు వెయ్యాలి, కృష్ణానది మీద రెండు వంతెనలు నిర్మించాలి అన్న ఆలోచన ఇప్పటికీ కూడా చేస్తానే ఉన్నారు. అంతటితో కూడా సరిపెట్టటల్లా. నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు చెయ్యాలి అని అప్పట్లోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా దాదాపు అరవై డెబ్బై లక్షల పాపులేషన్ ఉన్నటువంటి హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలకి నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు పెట్టారు. సరే, అయిపోయింది. ఇవాళ Amaravati లో జనాభా ఎంత? రెండు లక్షలు. ఇప్పటికి పన్నెండేళ్ళు అవుతుంది కదా, రెండు వేల పద్నాలుగు నుంచి ఎంత జనాభా పెరిగారు? కొద్ది వేల మంది పెరిగారు. కాబట్టి సింగపూర్ వాళ్ళు వేసిన కాకుల లెక్కలు ముప్పై ఐదు లక్షల జనాభా అయిపోతుందనేది చాలా తప్పుడు అంచనా. నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ అవసరమే లేదు. రెండోది, సాధారణంగా ఔటర్ రింగ్ రోడ్డు ఇప్పుడు మన Amaravati దానికి ఆరు రోడ్లు అంటున్నారు, అటుపక్క ఇటుపక్క సర్వీస్ రోడ్డు అంటున్నారు. ఒక్కొక్క రోడ్డు మూడు పాయింట్ ఐదు మీటర్లు ఉంటుంది భద్రం గారు. ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి జగ్గయ్యపేట దాకా చూసుకుంటే అక్కడక్కడ ఒక కాఫీ హోటల్లో, టీ హోటల్లో, ఒక చిన్న హోటల్లో ఉన్నాయి కానీ ఎక్కడన్నా ఒక చిన్న ఇల్లు కానీ బారువుతా ఉన్నాయా చెప్పండి? అటువంటిది నువ్వు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల బారున అటు నూట పది మీటర్లు, ఇటు నూట పది మీటర్లు, నూట పది అడుగులు, ఇటు నూట పది అడుగులు భూమి తీసుకోవటం అంటే ఇంతకన్నా తుగ్లక్ ఆలోచన మరొకటి ఉంటుందా అని నేను అడుగుతా ఉన్నా. అంటే భవిష్యత్తులో ఎప్పటికో హోటలో, ఇల్లు, లాడ్జియో పెట్టుకునే వాళ్ళ కోసం అని చెప్పి నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తావా? రియల్ ఎస్టేట్ బ్రోకర్గా చేస్తుందా ఈ ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతా. చాలా అసలు ఎక్కడ ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా ఇంత తప్పుడుతనంగా, ఇంత ఆలోచనారహితమైన రీతిలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉండటం చాలా తప్పు, తప్పున్నర. కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆలోచనను విరమించాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే విషయం ముఖ్యమంత్రి గారు కూడా కోరటం జరిగింది. అట్లాగే ఇవా చేయవలసింది రాష్ట్రంలో రైతాంగానికి కాస్త మెరుగైనటువంటి ఆదాయం రావాలంటే, పంటల దిగుబడులు పెరగాలంటే సాగునీటి సౌకర్యం కావాలి. ఎప్పుడో అంతకు ముందు నుంచి ఉన్నటువంటి ప్రాజెక్టులు కాకుండా మళ్ళీ అన్నగారు ఎన్టీ రామారావు గారు ప్రత్యేకించి రాయలసీమ కరువు ప్రాంతానికి ఆ ప్రజలకు మేలు చేయటం కోసం అని చెప్పి హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగా లాంటి ప్రాజెక్టులు మొదలు పెడితే కొంతవరకే ప్రధాన కాలువల పనులు అయినాయి. కానీ రైతుల చేలల్లోకి నీళ్లు ప్రవహించే పంట కాలువల పనులు ఉవ్వాటికి జరగలా. ఏటా వందల టీఎంసీల నీరు కిందకు వచ్చేసి సముద్రంలోకి వృధాగా పోతా ఉన్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటే వాటికి కూడా ఆ పంట కాలువల పనులు చేద్దామని ఈ మహానుభావుడు అనుకోలా, కిందటిసారి జగన్మోహన్ రెడ్డి అనుకోలా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తగిన నిధులు కేటాయించి ఆ పంట కాలువల పనులు పూర్తి చేయాలి. కేవలం రిజర్వాయర్లోకి నీళ్లు వెళ్ళినంత మాత్రాన ఉపయోగమే ఉంది? రైతుల చేలుల్లోకి పంట నీళ్లు వెళితే అక్కడ వ్యవసాయ దిగుబడులు పెరుగుతాయి, పంట దిగుబడులు, రైతులకు మెరుగైన ఆదాయం వస్తుంది, వాళ్ళ జీవితాలు మెరుగుపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా చెయ్యాలి.
రాష్ట్రంలో నూట పది లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు ఉన్నాయి. దాదాపు సగం పడకేసినాయి. అంటే కొన్ని లక్షల ఎకరాలకి సాగునీటి సౌకర్యం లేకుండా పోయింది. ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నారు. సమ్మిట్ పేరు మీదుగా కోట్లకు కోట్లకు డబ్బులు తగలేస్తున్నారు. అటువంటిది ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు బాగు చేయటానికి కావాల్సినటువంటి నిధులు కేటాయించి ఏపీఎస్ఐడిసి చేత ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు బాగు చేయించి నడిపిస్తే రైతులకి మంచిగా పంటలు పండించుకుంటారు. పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి కారు చౌకగా కట్టబెడతామన్న పరిస్థితి జరుగుతూ ఉంది. ఉదాహరణకి రాయలసీమలో నాలుగు మేజర్ సోలార్ ప్రాజెక్టులకి ఇరవై ఐదు వేల ఎకరాలు తీసుకున్నారండి. ఇరవై ఐదు వేల ఎకరాలు. అట్లాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క ప్లాన్ ఏంటో తెలుసా మీకు? నూట ఇరవై గిగావాట్ల సోలార్ పవర్ ఉత్పత్తి చేయాలి అని. నూట ఇరవై గిగావాట్లు అంటే నూట ఇరవై వేల మెగావాట్లు. అంటే ఎకరానికి ఒక మెగావాట్కి నాలుగు ఎకరాలు కావాలి. అంటే ఐదు లక్షల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని నూట ఇరవై గిగావాట్ల కరెంటు సోలార్ పవరు అభివృద్ధి చేయాలని. ఐదు లక్షల ఎకరాలు, లక్షలాది ఎకరాల లక్షలాది పేద భూ పేదవాళ్ళ భూముల్ని గుంజుకుంటారా? ఇది న్యాయమా? చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. ఆ బలహీన వర్గాలు, ఎస్టీలు, ఎస్సీలు వాళ్ళకి సామాజిక భద్రత, జీవించే హక్కు ఆర్టికల్ ఇరవై ఒకటి కింద వాళ్ళకి జీవించే హక్కు, అట్లాగే రైట్ టు లైవ్లీహుడ్, లైవ్లీహుడ్ అంటే జీవన భృతి, జీవనం గడుపుకుంటానికి కావలసిన పద్ధతి, దానిని తీసేయటానికి వీల్లేదు, దానికి భంగం కలిగించడానికి వీల్లేదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అట్లా ఎందుకు చెయ్యాలి అసలు? భగవంతుడు సూర్యరశ్మి మనకి అందరికీ పుష్కలంగా వస్తుంది ఈ భారతదేశంలో. ప్రతి ఇంటి మీద, ఆఫీసుల మీద, స్కూళ్ళ మీద, హాస్పిటల్స్ మీద, ఖాళీగా ఉన్నటువంటి పరిశ్రమల దగ్గర అటువంటి చోట్ల సోలార్ ప్యానెల్స్ పెడితే బ్రహ్మాండంగా సూర్య సోలార్ పవర్ జనరేట్ చేసుకోవచ్చు. బలవంతపు భూసేకరణని ఆపేయండి దయచేసి. అట్లా తగదు, వద్దు అని చెప్పి పేదవాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉంటే, నిరసన తెలియజేస్తూ ఉంటే వాళ్ళ పక్షంగా కొంతమంది పౌర హక్కుల నాయకులు, వామపక్షాల నాయకులు వాళ్ళకు అండగా నిలబడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతారా?
అప్పలరాజు అనే ఆయన మీద పీడీ యాక్ట్ పెడతారా? పీడీ యాక్ట్ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండగా ఇతర రాష్ట్రాల్లో సరఫరా చేసిన ట్రాన్స్ఫార్మర్లు, స్మార్ట్ మీటర్ల పైన డబల్కి డబల్ పైన రేట్లు వేసుకుని ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి నష్టం కలిగించారు. ఇరవై వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని చెప్పి మాట్లాడారే. ఇవాళ వాళ్ళ మీద కేసులు పెట్టారా? వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? లేదే. జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించిన ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు మీరు కూడా తీసుకోండి అంటున్నారు కదా. ఆయన ఇచ్చినటువంటి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇన్సెంటివ్స్ కాకుండా, ప్రోత్సాహాలు కాకుండా మళ్ళీ మీరు ఇంకొక పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇంకా అదనంగా ఇస్తా ఉన్నారు కదా. ఎంత ప్రేమ ఆయనకి వాళ్ళ మీదే ప్రేమ, విశ్వేశ్వర రెడ్డి గారి మీద, చంద్రబాబు నాయుడు గారికి కూడా విశ్వేశ్వర రెడ్డి గారి మీదే ప్రేమ. చాలా చిత్రం ఇది, అర్థం చేసుకోలేకపోతున్నారు ప్రజలు. కాబట్టి ఇటువంటి విధంగా బలవంత భూసేకరణ చేయటాన్ని మానుకోండి, చెల్లదు. మీ ఇష్టం వచ్చినట్లుగా అధికారం ఉంది కదా అని చెప్పి ప్రజల దగ్గర నుంచి పేదవాళ్ళు, బలహీన వర్గాలు, ఎస్సీలు ఎస్టీల దగ్గర నుంచి భూములు లాక్కుంటామంటే కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. చివరగా ఒక్క మాట చెప్తున్నా, మన రాష్ట్రంలో విశాఖపట్నంలో ఈఐఎస్ శర్మ గారు అని చెప్పి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు ఉంటా ఉంటాడు. చాలా నిజాయితీగా సమర్థవంతంగా ఈ రాష్ట్రంలో సేవలు ఇచ్చాడు. ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ఉండగా కూడా కేంద్రంలో ఎనర్జీ శాఖ కార్యదర్శిగా చేసి రిటైర్ అయ్యాడు. చాలా గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి చక్కని సలహాలు ఇస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అట్లాగే లోకేష్ గారికి కూడా లెటర్లు రాశాడు. ఆ లెటర్లో ఉన్న సారాంశాన్ని సరిగ్గా అర్థం చేసుకుని దాని ప్రకారంగా చెయ్యండి. అలా ప్రవర్తించకపోతే, అలా చెయ్యకపోతే కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నా. విశాఖపట్నంలో లోకేష్ గారు, మీరు తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వటం ఇవ్వటమే, ఎంతమంది వచ్చినా ఇస్తాం, మా ఇష్టం అనేటటువంటిది శుద్ధ తప్పు. చాలా ప్రమాదంలో పడతారు మీరు. టూ జీ స్పెక్ట్రంలో, బొగ్గు కుంభకోణంలో.